మీరు చెప్పిన దాంట్లో పంపులింగ్ వచ్చేసరికి వాళ్ళే హోల్సేల్, వాళ్ళే ఏదైనా కాదు. ఎలక్ట్రికల్ వచ్చేసరికి వాళ్ళ దాంట్లో కూడా ఎలక్ట్రీషియన్ ఉంటాడు. కూర్చోండి, ఎలక్ట్రీషియన్ వాళ్ళు కావాలంటే పంపుతారు, దాని మీది వేరు, వాళ్ళ సబ్జెక్ట్ వేరు. మీకు బయట ఊరు వచ్చి ఇక్కడ హోల్సేల్ వ్యాపారం పెట్టారు, అంతేనా? మీరు అది చెప్పట్లా. మీరేం చెప్తున్నారు? పంప్లింగ్ వచ్చేసరికి, ఎలక్ట్రికల్ వచ్చేసరికి అంటే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళే ఉంటున్నారు. సూర్య ఎలక్ట్రికల్స్ ఇక్కడ ఉన్న వాళ్ళే. వాళ్ళకి కావాలంటే మీకు ఉన్నప్పుడు మీ దగ్గర ఎలక్ట్రీషియన్ ఉన్నాడంటే వాళ్ళు పంపుతారు, లేదంటే మనం ఎలక్ట్రీషియన్ పెట్టుకుంటారు. ఎవరి కాళ్ళకి సొంతంగా ఎలక్ట్రీషియన్ ఉన్నారు కాబట్టి అందరూ ఎవరి కాళ్ళు బయట వాళ్ళు పెట్టుకుంటారు, దాంట్లో వెళ్ళే పని. ఈ సెల్ ఫోన్ వచ్చేసరికి అలా కాదు, దీని టెక్నీషియన్ ఉంటేనే కుదురుతుంది కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఇక్కడ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు, సర్వీసింగ్ పనిచేసే వాళ్ళు ఎవరు మీ కుర్రోళ్ళు చేస్తున్నారో అక్కడ వాళ్ళు చేస్తున్నారు,
వాళ్ళే మన కుర్రోళ్ళు ఎవరు చేయరు.
ఎవరో
మార్వాడీసే వాళ్ళే సర్వీస్ కూడా వాళ్ళే చేస్తారు.
చేస్తున్నారు.
మన వాళ్ళతో ఏం అవకాశం లేదు.
మీరు కాదు, మేజర్ గా మీకు ఉన్న షాపుల్లో ఎవరైతే చేస్తున్నారో ఆ పేర్లు ఆ నెంబర్లు రాసివ్వండి. మీది ఎంతమంది కాకుండా ఒక ఐదుగురు రండి, రేపు టైం చెప్తారు, కుదిరితే రేపు టైం చెప్తా, లేకపోతే మూడో తారీఖు అరేంజ్ చేస్తారు. సబ్జెక్ట్ మీ అందరికీ ఉండి వాళ్ళ దగ్గర నుంచి మీకేమి ఇబ్బంది ఉందనేది మీరు చెప్పగలిగిన వాళ్ళు ఐదుగురు రండి. వాళ్ళు ఎవరైతే మీకు ఇబ్బంది కలుగుతుందన్న పేర్లు పదిహేను మంది అవసరం, మీకు ఇబ్బంది కలుగుతున్నా ఉన్న వాళ్ళ పేర్లు రాసిస్తే వాళ్ళని మిమ్మల్ని కూర్చోబెట్టారు. మీ ఎదురు బదులు పెట్టినప్పుడు ఆ సమస్యను క్లియర్ గా చేసి మాకు ఈ చేయకోకుండా ఉండాలనే దాన్ని మేము నిర్ణయం తీసుకుంటే నేను చేస్తాను. మీకు ఇంత ముందు కూడా చెప్పాను, మీరు మళ్ళీ రాలా, వదిలేశాను. ఈ పని అయిపోయిందేమో బాగానే ఉంది అనుకున్నా, నేను వదిలేశాను. ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు, యాభై షాపుల నుంచి డెబ్బై షాపులు ఎత్తేసే పరిస్థితి. మరి ఎనిమిది నెలల నుంచి మీరు ఏం చేస్తున్నారు? మరి మీ దగ్గర మరి అదే నేను నేను ఎలక్షన్ ముందు మీకు చెప్పా, ఎలక్షన్ తర్వాత కూడా ఒకసారి వస్తే మీరు రండి అన్నారు. మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మీరు తొండ ముద్దు బుద్ధి ఓసర వెళ్ళినట్టు ఆడు మొత్తం జనంలోకి చొచ్చుకెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు తీసేయమని అంటే వాడు నాకు నాకు ఉన్నాయి కదా అంటే సీక్రెట్ గా చేస్తాడు. ఇప్పుడు ఆడు హోల్సేల్ లైసెన్స్ ఉందా, వాడు సర్వీసింగ్ కూడా తీసుకుంటున్నాడు. ఉండదు లైసెన్స్ హోల్సేల్ ఉండదా? అసలు ఏం లేదు. లైసెన్స్ లేకుండా ఎలా చేస్తారు వ్యాపారం? చేయొచ్చు, లైసెన్స్ ఉండాలి కానీ పెట్టుకోకపోతే అది ఒక క్రైమ్ అవుతుంది. సరే, మీకు ఏదన్నా సరే మీకు ఇబ్బంది లేకుండా వాళ్ళు ఎవరైతే మీకు ఏ షాపులు అయితే ఎఫెక్ట్ వస్తున్నాయో ఆ షాపులో పెట్టుకుంటే ఆ షాపులో కంట్రోల్ చేస్తే ఆటోమేటిక్గా మిగతా వాళ్ళు ఎలాగో చేయరు. ఈ పదిహేను మంది కాదు, ఒక ఐదుగురు ఆరుగురు అంటున్నారు కాబట్టి ఐదు ఆరు పేర్లు రాసి ఉంటే మీలోంచి ఐదుగురు సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు ఈ చేయకపోతే మాకు ఇబ్బంది ఉండదు అనేది కాంక్రీట్ గా అక్కడ వాళ్ళతో నేను చెప్పించి మాట్లాడించుకుంటాను. మీకు అవన్నీ లోకల్ సపోర్ట్ వాళ్ళకి చేస్తున్నారు, అవన్నీ నేను చూసుకుంటాను.
ఈ రోజు కలవటానికి మా ఏలూరు అసోసియేషన్ తరపున, యూనియన్ తరపున ఈరోజు మా సమస్య చెప్పుకోవడానికి మేము ఎమ్మెల్యే గారిని కలవటానికి వచ్చామండి. మా ప్రధాన సమస్య ఏంటంటే, మాకున్న సర్వీస్ని మార్వాడీ షాప్స్ హోల్సేల్ అని చెప్పి మొదలుపెట్టి ఈరోజు హోల్సేల్ నుంచి రిటైల్కి, రిటైల్ నుంచి సర్వీస్కి మాకు వచ్చేయటం జరిగింది. ఈ సర్వీస్ని పూర్తిగా వాళ్ళ చేతుల్లో తీసుకొని మన ఏలూరులో ఉన్న రెండు వందల షాపులు పొట్టకొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రెండు వందల షాపుల వాళ్ళు కూడా ఒక్కొక్క షాప్ ఒక్కొక్క షాప్ తీసుకుంటూ తీసుకుంటూ వచ్చేసి ఆల్రెడీ ఈ రోజు షాపు షటర్ ఎత్తితే సాయంత్రంకి వంద రూపాయలు తీసుకెళ్తా ఉన్న గ్యారంటీ లేకుండా కొన్ని వందల షాపులు మనకు రోడ్డు మీద పట్టడానికి రెడీగా ఉన్నాయి. ఈ సమస్యని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడానికే వచ్చాం. ఇది ఇక్కడ ఏలూరుకు సంబంధించిన సమస్య కాదు, మొత్తం ఆంధ్ర, తెలంగాణ ప్రతి చోట ఇదే సమస్య మొదలవుతుంది. ఏదో హోల్సేల్ వ్యాపారం వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ చేసుకుందామని మొదలుపెట్టి అది కాకుండా సర్వీసులోకి, రిటైల్లోకి డూప్లికేట్ ప్రోడక్ట్స్ తీసుకొచ్చేసి కస్టమర్ని మో ఏదో రకంగా వాళ్ళని బ్లేమ్ చేసుకొని వాళ్ళ వైపు ఆకర్షించుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఈ లోకల్లో ఉన్న మన రెండు వందల షాపులు కూడా పొట్టకొట్టి రోడ్డు మీదకి వచ్చే పరిస్థితికి వచ్చేసింది. ఈ సమస్య నిమిత్తంగా ఎమ్మెల్యే గారి దగ్గరికి మాట్లాడటానికి వస్తే ఆయన ఒక పరిష్కారం చెప్పారు, త్వరలోనే ఈ పరిష్కారం క్లియర్ చేస్తానని చెప్పారు. దయచేసి హోల్సేల్ షాపులు హోల్సేల్ షాపు మాత్రమే చేసుకోండి, రిటైల్ వ్యాపారాలు సర్వీస్ మాత్రం చేయొద్దు. ఇది మీడియా తరపున కూడా విన్నవిస్తున్నామండి.
మాకు ముఖ్యంగా టైం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి ప్రధానంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏలూరు మొబైల్ అసోసియేషన్ నుంచి ఈరోజు సమస్యని తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాం. ఆ ప్రధాన సమస్య ఏంటంటే మార్వాడీస్ హోల్సేల్ షాపుల వాళ్ళ దగ్గర నుంచి ఉన్న ప్రధాన ప్రాబ్లం అండి మాకు. ఆ ప్రాబ్లం ఎంత దారుణంగా ఉందంటే ఈరోజు ఏ రోజుకి ఆ రోజు బిజినెస్ చేసుకోలేని పరిస్థితి, మధ్యాహ్నం కానీ సాయంత్రం వరకు కూడా వ్యాపారాలు జరగని పరిస్థితి. ఎందుకంటే టూ మచ్గా వాళ్ళు ప్రైజెస్ని డ్రాప్ చేసేసి కంప్లీట్గా కస్టమర్ని అట్రాక్ట్ చేసి అనేక రకాలుగా మమ్మల్ని సమస్యలకు ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. అది ఎంత దారుణంగా అంటే మా మా షాపుని టచ్ చేయడానికి కూడా ఎవరు రావట్లే. కంప్లీట్గా హోల్సేల్ చేసుకుందామని ఇక్కడికి వచ్చి కంప్లీట్గా మమ్మల్ని వదిలేసి వాళ్ళే వాళ్ళే టోటల్గా ఆక్యుపై చేసేసి ఇప్పుడు మేము ఏదన్నా వెళ్ళి అడిగితే తిరిగి రివర్స్ అవుతున్నారు మా మీదకి. హోల్సేల్ హోల్సేల్ అనేవాళ్ళు కంప్లీట్గా రిటైల్కి షిఫ్ట్ అయిపోయారు. ఇక్కడ ఉన్న రెండు రెండు వందల కుటుంబాలు, రెండు వందల యాభై కుటుంబాలు అంటే అది ఒక కుటుంబంతో కాదు కదండి, ఒక కుటుంబంలోంచి నలుగురు బతుకుతారు. ఎంత అంటే దగ్గర దగ్గరగా ఐదు ఆరు వందల మంది జనాభా, దగ్గర దగ్గర వెయ్యి మంది జనాభా ఎస్టిమేషన్ వేసుకుంటే అందరూ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. దగ్గర దగ్గరగా ఒక కుటుంబం నుంచి ఎంతమంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. కాబట్టి ఇది చాలా ఇది నివురుగప్పిన నీరు నీరులాగా ఉందండి పరిస్థితి. ఈ సమస్య ఈ సమస్యని ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావాలని చెప్పి ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ రావడం అనేది జరిగింది. ఆయన కూడా మాకు మాట ఇచ్చారు, ఖచ్చితంగా దీనికి ఇది చేస్తానని చెప్పి, మాకు ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తానని చెప్పారు. Thank you అండి, ధన్యవాదాలు. Thank you so much.
ఈరోజు మేము ఏలూరు మొబైల్ షాప్ టెక్నీషియన్ అసోసియేషన్ అనేది స్థానిక ఎమ్మెల్యే అయిన చంటి గారి దగ్గరికి వచ్చి కలవడం, మాట్లాడడం జరిగింది. వారికి మా సమస్యలనే వివరంగా చెప్పడం జరిగింది. ఏంటంటే మాకు హోల్సేల్ వాళ్ళతో చాలా ఇబ్బందిగా ఉందండి. వేరే ఊరు నుంచి వచ్చి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకుందామని వచ్చి స్థానికులు పొట్ట కొడుతున్నారు. వారు ఎట్లా కొడుతున్నారు అంటే వాళ్ళకి దొరికినటువంటి రుణాలు కానీ, స్థానిక సంపాదన కానీ, ఆదాయం కానీ చాలా తక్కువ వడ్డీకి వచ్చి వాళ్ళు అనేది పుట్టగొడుగులో పెరిగిపోతున్నారు. మాకు ఈ రోజున ఒక వడ్డీ వ్యాపారం తీసుకుందాం అంటే, డబ్బులు తీసుకుని షాప్ డెవలప్ చేద్దామంటే పది రూపాయలు ఇరవై రూపాయలు వడ్డీకి మాకు దొరుకుతుంది. దానివల్ల వడ్డీలు కట్టుకోలేక షాపుల్లో సరైన ఆదాయం రాక ఉన్న షాపులు తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది మారి మేమందరం కూడా కాస్త తినడానికి సరైన తిండి బట్ట దొరికేలాగా, మా వ్యాపారాలు అభివృద్ధి జరిగేలాగా మేము చాలా వరకు కూడా మా సమస్యలు తీరిపోవాలని చాలా కోరుకుంటున్నాం. ఈ విషయాన్ని స్థానిక చంటి గారిని, మా ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేయగా ఆయన ఈ సమస్యని సాధ్యమైనంత త్వరగా పరిష్కరిస్తానని చెప్పారు. దయచేసి మా సమస్య త్వరగా పూర్తవుతుందని, పరిష్కరించబడుతుందని కోరుకుంటున్నాం. దీనికి మా తరఫున కాకుండా ఏలూరు మొబైల్ షాప్ అసోసియేషన్కి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అసోసియేషన్ అందరూ కూడా సంఘీభావం తెలియజేస్తూ వాళ్ళ మద్దతు కూడా మాకు తెలియజేశారు. అలాగే మీ మీడియా మిత్రులు కూడా మాకు సహకరించాలని మేము చాలా పూర్తిగా కోరుకుంటున్నాం.